నారాయణ కామిని అనే రకపు వడ్లు అన్నవరం అప్పాజీ గారి దగ్గర నుంచి ఇవి తెప్పించడం జరిగింది. కస్తూరి కండ్రి గ్రామానికి చెందిన మురళీ గారు, ఆయన మంచి సిద్ధహస్తులైన వరి రైతు. ఆయన మా పొలానికి వచ్చి వడ్లు జల్లుతూ ఉన్నారు నారుమడిలో. ఈ వడ్ల రకం పేరు నారాయణ కామిని. 5.5-6 నెలల వ్యవధి కలిగినటువంటి పంట. జూలై 28వ తేదీన వడ్లు జల్లుతూ ఉన్నాం. ఇది జనవరి 26 అంటే రిపబ్లిక్ డే కల్లా ఇది కోతకు రావచ్చునని మేము భావిస్తూ ఉన్నాం. నారాయణ కామిని అనేది మంచి దేశీ వరి రకం, చాలా రుచికరంగా ఉంటుంది. అనేక రకాలుగా మంచి పోషక విలువలు కలిగినది. దానిని మేము ఈసారి వేసుకుంటున్నాం. ఇంట్లో పిల్లలకు, పెద్దలకు, యువకులకు అందరికీ కూడా సరైన పోషక విలువలను అందించగలిగినటువంటిది. దీనిని పూర్తిగా పాలిష్ చేయకుండా కేవలం పొట్టు మాత్రమే తీసి పసుపు రంగులో ఉండగా దీనిని తింటే దీని రుచి అద్భుతంగా ఉంటుంది. ఇది అందరూ ప్రయత్నం చేయాలి. మా పొలం పక్కనే గడ్డి మేస్తున్నాయి ఆవులు. అయ్యా, వీరిని ప్రార్థించాలి, అమ్మా దయచేసి మా నారుమడి జోలికి రాకండి అని ప్రార్థిస్తే ఫలితం ఉంటుంది. ఈవిడ మా లోకనాథం గారి తల్లిగారు. ఎంత పెద్దవారైనా నిత్యం ఇప్పటికీ కష్టపడుతూనే ఉంటారు. ఆయన మా మిత్రుని మామగారు సుబ్రహ్మణ్యం గారు.